వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించే నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
ఏ నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
వాసంశెట్టి గంగాధరరావు గారు RAJAHMUNDRY ఆటో ఆటో వర్కర్స్ యూనియన్ని స్థాపించి దాదాపు నలభై ఐదు సంవత్సరాలుగా కార్మికులకు సేవలు చేస్తూ ఐఎన్టీయూసీ ఐఎన్టీయూసీ జిల్లా ప్రెసిడెంట్ కూడా చేసి ఆయన ఈ రోజున మా ఆటో కార్మికులకు అందరికీ కూడా ఒక మంచి బాట వేశారు. ఆటో ఆటో రిక్షాని హైవే మీదకి వెళ్ళలేమనే వచ్చే సమయంలో ఆయన ఎంతో పోరాడి మన మూడు జిల్లాలకి డిఐజీ గారితో కూడా ఆయన సంప్రదింపులు జరిపి ఈ రోజుని ఆటో రిక్షా హైవే మీద తిరిగేలాగా ఆయన మాకు సహాయం చేశారు. ఈరోజు ఆయన యొక్క జన్మదినం. ఈ జన్మదినాన్ని పురస్కరించుకొని మా ఆటో కార్మికులు అందరం కూడా మా మా వంతుగా ఏదో వృద్ధాభక్తిగా ఈరోజు ఆయన జన్మదినాన్ని ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది.
RAJAHMUNDRY ఆటో వర్కర్స్ యూనియన్ స్థాపించి దాదాపు నలభై సంవత్సరాల పైమాట. మరి అటువంటి యూనియన్ స్థాపించినటువంటి మన నాయకులు శ్రీ వాసంశెట్టి గంగాధరం గారు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మేము సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతుందండి. మరి నాయకత్వం అంటే ఎలా ఉండాలి, కార్మికుల తరపున ఎలా పోరాడాలి అనే దానికి పూర్తి నిదర్శనంగా నిలిచినటువంటి గౌరవ వాసంశెట్టి గంగాధరం గారు ఎన్నో పుట్టినరోజులు ఇటువంటి జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు.
వర్ధిల్లాలి వాసంశెట్టి నాయకత్వం, వర్ధిల్లాలి వాసంశెట్టి నాయకత్వం, వర్ధిల్లాలి వాసంశెట్టి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.